అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు డిఏల ప్రకటనకు సంబంధించి ఇంకా రెండు రోజులే సమయం ఉంది. సంక్రాంతి కానుకలుగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే ఏం తీసుకుంటుంది? సో ఉద్యోగులు అయితే కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారండి. ఓ పక్కన ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి సెంట్రల్ కానివ్వండి, వీరందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి పండుగ కానుకగా వారి యొక్క బోనస్లు కానివ్వండి, శాలరీస్ హైక్స్ కానివ్వండి, కొత్త డిఏలు కానివ్వండి, ఇలా ఏదో ఒక అంశాన్ని ఉద్యోగులకు ఇచ్చి వారిని సంతోషపెడుతుంది. అయితే ఇక దీనికి భిన్నంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అసలు ఏం ప్రకటిస్తారు? అసలు ఈ సంక్రాంతి పండుగకైనా మాకు కనీసం రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించాల్సిన జనవరి, జూలై డిఎల్ని ప్రకటిస్తారా అనేది ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారండి. ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి డిఏ ప్రకటనలో ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతున్నారు. లేకపోతే పిఆర్సీ కమిషన్ అయితే వెయ్యాలి, కమిటీ అయితే వెయ్యాలి. అయితే ఈ కమిటీ వచ్చేలోగా ముప్పై శాతంతో ఐఆర్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులకి సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీనే వారి యొక్క ఖాతాల్లో జీతాలు జమ అయ్యేలాగా ప్రభుత్వం అయితే ఇప్పటికే కృషి చేసింది. తద్వారా వారందరికీ కూడా ప్రతి నెల ఒకటి, రెండు తప్పితే మూడో తేదీల కల్లా వారి యొక్క శాలరీస్ అయితే క్లియర్ చేస్తుంది ఏపీ గవర్నమెంట్. అయితే ఈ శాలరీస్తో పాటుగానే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను కూడా చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే ఈ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి డిసిషన్ తీసుకుంటుంది? సంక్రాంతి పండుగకి ఇంకా రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. రెండు రోజుల్లోగా ఉద్యోగులకి ఏమైనా బెనిఫిట్స్ అయితే అందేనా, లేకపోతే పదిహేడవ తేదీన కేబినెట్ భేటీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మేనిఫెస్టోలో ఇంకా చేయవలసిన హామీలను అమలుకి సంబంధించి రాష్ట్ర కేబినెట్లో ఏమన్నా నిర్ణయాలు తీసుకుంటానే తీసుకుంటారా అనేది ఇంకా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఏది ఏమైనప్పటికీ ఉద్యోగులకు పండుగ కానుక ఏదైనా ఒక అంశాన్ని అయితే ప్రకటిస్తే బాగుండు అని చెప్పేసి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కోరుకుంటున్నారు. త్వరగతిన ఉద్యోగులకి సంబంధించి అనౌన్స్మెంట్ అయితే చేయాల్సి అయితే ఉంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.